రోడ్డు ప్రమాదాలు, నిర్లక్ష్యం నిండు ప్రాణాలను బలిగొంటుంది. మితిమీరిన వేగం, ర్యాష్ డ్రైవింగ్ ఎన్నో కుటుంబాలలో తీరని శోకాన్ని మిగులుస్తున్నాయి. తాజాగా బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన ఒక ఘోర రోడ్డు ప్రమాదంలో ఐదుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. పాట్నాలోని పర్సా బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో బుధవారం రాత్రి ఘోర ప్రమాదం జరిగింది. పని ముగించుకుని పాట్నాలోని తమ ఇళ్లకు తిరిగి వస్తున్న ఐదుగురు వ్యక్తులు ప్రయాణిస్తున్న కారు అత్యంత వేగంగా ప్రయాణిస్తూ ముందు వెళుతున్న ఒక ట్రక్కును వెనుక నుండి బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం ట్రక్కు కిందకు దూసుకు వెళ్లి నుజ్జునుజ్జైంది. స్థానిక కథనం ప్రకారం ఢీకొన్న వెంటనే కారులో భారీ పేలుడు సంభవించి మంటలు చెలరేగాయి. దీంతో లోపల ఉన్న ఐదుగురు వ్యక్తులు అక్కడికక్కడే సజీవ దహనమైనట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు. కారు పూర్తిగా నుజ్జునుజ్జు కావడంతో మృతదేహాలను బయటకు తీయటం అత్యంత కష్టతరంగా మారింది. పోలీసులు గ్యాస్ కట్టర్ల సహాయంతో కారు భాగాలను కట్ చేసి మృతదేహాలను వెలికి తీశారు. మృతులను పాట్నాలోని కుర్జీ, గోపాల్పూర్, పటేల్ నగర్ ప్రాంతాలకు చెందిన వారిగా గుర్తించారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అతి వేగమే ఈ ఘోరానికి ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా నిర్ధారించారు. ఇంటికి తిరిగి వస్తున్నామని చెప్పిన తమ ఆత్మీయులు ఇలా విగత జీవులుగా మారటంతో మృతుల కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి.